జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన ప్రీతమ ప్రధాని narendramodi గారి గురించి ఒక మంచి, ఒక అద్భుతమైన అప్డేట్ అయితే తీసుకొచ్చా. న్యూస్ మాత్రం చాలా బాగుంటుంది, ఓకేనా? అసలు మన ప్రధాని narendramodi గారు ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఆయా దేశాలతో ఎటువంటి సంబంధాలను ఏర్పరచుకుంటున్నారు, ఆయా దేశాలతో ఏర్పరచుకునేటటువంటి రక్షణ, అదేవిధంగా ఈ ద్వైపాక్షిక సంబంధాలు ఎలాంటివి, వాటితో మన దేశానికి లభించేటటువంటి లాభాలేంటి అన్న విషయాలపైన మన దేశంలో ఉన్నటువంటి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా పొర్రపాటు కూడా చర్చించదు, వార్తలు రాయరు, స్పెషల్ డిస్కషన్స్ అయితే ఉండవు. అసలు చెప్పాలంటే ప్రాధాన్యత అయితే ఉండదు. ఎంతసేపటికి వీళ్ళకి ఏంటంటే ఏ ఒకటి వివాదాలే కావాలా, దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఎక్కువ రీచ్ కావాలా, అదనమాట పరిస్థితి. మన దేశంలో మన దేశ ప్రధానికి సంబంధించిన వార్తలకు కానీ లేదా మన దేశ ప్రయోజనాలకు సంబంధించినటువంటి వార్తలు కానీ మన మీడియా పెద్దగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వదు. అదే మన దౌర్భాగ్యం. సరే, అసలు విషయానికి వస్తే మన దేశ ప్రధాని narendramodi గారు గత 11 సంవత్సరాల్లో కనీసం 40 సార్లైనా కూడా ఈ విదేశీ పర్యటనకైతే వెళ్ళి ఉండొచ్చు. ఏమే ఎప్పుడు ఏ దేశ పర్యటనకు వెళ్ళినా అందులో మన దేశ ప్రయోజనాలు ఖచ్చితంగా ఉండి తీరుతాయన్నమాట. కానీ ఆ విషయాలు ప్రజలకైతే తెలియవు. అసలు ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలను ప్రజలకు తెలియజేయాలనే నేను మన NewsAkhanda యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టింది. ఏమే సరే, ఇక విషయంలోకి వస్తే మోడీ గారి ఈ విదేశీ పర్యటనలన్నింటిలో కూడా ఇప్పుడు కొత్తగా చేయబోయేటటువంటి విదేశీ పర్యటన అత్యంత చారిత్రాత్మకమైనదన్నమాట. సరే, అదేదో కొంచెం వివరించే ప్రయత్నం చేస్తా. ఈ నెల 23, 24 తేదీల్లో మన ప్రధాని narendramodi గారు బ్రిటన్లో పర్యటించనున్నారన్నమాట. ఆ తర్వాత మాల్దీవులు పోయి అక్కడ స్వాతంత్ర వేడుకల్లో పాల్గొని ఆ తర్వాత మళ్ళీ తిరిగి అయితే మన భారత్కి అయితే రానున్నారు. అయితే narendramodi గారు బ్రిటన్లో ఏం చేస్తారన్నదే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం. బ్రిటన్తో అత్యంత చారిత్రాత్మకమైనటువంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకొని ఉన్నారు. దీన్ని ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని చెప్పి కూడా పిలుస్తారు. ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ప్రకారం ఈ ఒప్పందంలో రెండు దేశాల మధ్యన ద్వైపాక్షిక ఒప్పందం, అలాగే పెట్టుబడులను పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఒప్పందంలో భాగంగా తోలు, అదేవిధంగా పాదరక్షలు, దుస్తులు, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు వంటి భారతీయ ఎగుమతులపైన బ్రిటన్ పన్నులు అయితే రద్దు చేస్తుంది. అదేవిధంగా బ్రిటన్కు చెందినటువంటి విస్కీ, కార్లు వంటి వస్తువులపైన ఇండియా సుంకాలను కూడా తగ్గించనున్నదన్నమాట. ఇక 2030 నాటికి ఇరు దేశాల మధ్య ఈ వాణిజ్యాన్ని $120 బిలియన్ చేర్చాలని చెప్పేసి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు. అంటే మన దేశ కరెన్సీలో ఇది 10 లక్షల కోట్ల రూపాయలు అన్నమాట. ప్రస్తుతం బ్రిటన్ భారతదేశాల మధ్య ఈ వ్యాపారం కేవలం అంటే కేవలం $20 బిలియన్ మాత్రమే ఉండదన్నమాట. దీనిని వచ్చే 5 సంవత్సరాల్లో 6 రెట్లు పెంచి $120 బిలియన్ అయితే చేర్చున్నారు. అంటే చూడండి, దీని మూలంగా మన దేశంలో లక్షల మంది వ్యవసాయదారులు, వ్యాపారులు లాభపడనున్నారు. ఇకపోతే ఈ ఒప్పందాల తర్వాత పూర్తి అమలుకు దాదాపు 1 సంవత్సరం పడుతుందని చెప్పేసి అధికారులు అయితే భావిస్తారు. ఈ ఒప్పంద చర్చలు 2025 మే 6వ తేదీనే ముగిసినట్టు రెండు దేశాలు కూడా స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశాయి. దీనిపైన తాజాగా ఇక సంతకాలు చేయడమే ఆలస్యం అని చెప్పేసి అధికారులు అయితే తెలియజేశారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మనం ముందుగా బ్రిటన్లో అడుగుపెట్టి అక్కడి నుంచి యూరోప్ దేశాలకు కూడా మన ఎగుమతులు అయితే చేయొచ్చు అనమాట. అంటే మనకి ఇక్కడ చిన్న సందు దొరికితే చాలు, ఇక మనం మొత్తం దూరిపోతాం అనమాట ఆ విధంగా. అందుకే చారిత్రాత్మకమైనటువంటి ఈ ఒప్పందం చేసుకోవడానికి మన ప్రధాని narendramodi గారు ఈ నెల 23, 24 తేదీల్లో బ్రిటన్ పర్యటనకైతే పోతారు. అయితే ఈ విషయాలన్నీ కూడా మన దేశంలో ఉన్నటువంటి 90% మంది ప్రజలకు తెలియవు. అయితే ఈ విషయాన్ని తెలుసుకునే మన ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు మన ప్రధాని narendramodi గారిని ఇరికించడానికి, ప్రజల్లో చులకన చేయడానికి రకరకాల ప్లానింగ్స్ అన్ని కూడా వేస్తారు. అందుకే వచ్చే 4 రోజుల పాటు పార్లమెంట్లో తాము అడిగేటటువంటి ప్రశ్నలకు ప్రధాని మోడీ స్వయంగా సమాధానాలు చెప్పాలని చెప్పేసి వీళ్ళంతా కూడా పట్టుబడతారు. ప్రధాని మోడీ సమాధానాలు చెప్పకపోతే తాము పార్లమెంటు జరగనివ్వమని చెప్పేసి వీళ్ళంతా కూడా తేల్చి చెప్తారు. చూడండి ఏమి కుట్రలో చూడండి. కానీ దేశ భవిష్యత్తు కోసం మోడీ గారు బ్రిటన్ అయితే పోతారు. అయినప్పటికీ కూడా ఈ ప్రతిపక్షాలకన్నిటికీ మన దేశ ప్రయోజనాలు ఎంత మాత్రం కూడా అవసరం లే. వాళ్ళ కేవలం రాజకీయాలకు మాత్రమే కావాలా. అది విషయం. అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.